ఓం శ్రీ మాత్రే నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. లలితా సహస్రంలో నాలుగు వందల ఎనభై తొమ్మిదవ నామం అక్షమాలాధిధర. అక్షమాల మొదలైనటువంటి వాటిని ధరించిన తల్లి అని అర్థం. అక్షమాల అంటే జపమాల. మళ్ళీ ఇంకా చక్రము, శూలము, కపాలము, డమరుకము అన్నీ ధరించిన తల్లి. ఇవన్నీ శివుని చేతిలోనూ ఉంటాయి. శివుడు అమ్మకి అయ్యకి అభేదం గనక ఇద్దరి దగ్గర అవే ఉన్నాయి. జపమాల అంటే నూట ఎనిమిది ఉంటాయి. నూట ఎనిమిది దేనికి సంకేతం అంటే పన్నెండు రాసులు, పన్నెండు రాసుల్లో ఒక్కొక్కటి తొమ్మిది పాదాలు, ఇరవై ఏడు నక్షత్రాలు కలిపి నూట ఎనిమిది అవుతాయి. ఈ జపం అనేది చేస్తే నూట ఎనిమిది రాసుల్లో పాదాల్లో పుట్టినటువంటి వాళ్ళందరికీ కూడా ఆ క్షేమం కలుగుతుంది అని చెప్తారు. కనుక సర్వజనులకి శుభం కలుగుతుంది. అందుకే ఒక మాల అంటే నూట ఎనిమిది అంటారు. నూట ఎనిమిది అంటే సర్వజనులకి కూడా శుభం కలుగుతుంది. అన్ని రాసులు, అన్ని పాదాలులో జన్మించిన వాళ్ళందరికీ కూడా అది లభిస్తుంది ఫలం అని చెప్తారు. అమ్మ ఆయుధాలను ధరించి ఎందుకు ఉంటుంది అంటే ఆ తల్లి అవసరమైనప్పుడు ఆయుధాలను ఉపయోగిస్తుంది. ఎప్పుడు అవసరమవుతుంది? తన భక్తులను హింసించినటువంటి వాళ్ళ మీద ఉపయోగించటానికి ఆయుధాలు అవసరమవుతాయి. అమ్మ ఎప్పుడు దగ్గర పెట్టుకుని ఉంటుంది. ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఆయుధాలను ప్రయోగించి తన భక్తులను రక్షిస్తూ ఉంటుంది. అటువంటి తల్లి అక్షమాలాది ధర అన్నారు. అటువంటి తల్లికి నమస్కారం చేసుకుంటూ మంగళం పాడదాం. మంగళం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.